హలో వ్యూవర్స్, స్పైసీగా చికెన్ కర్రీ నేను ఏ విధంగా ప్రిపేర్ చేస్తానో ఒకసారి చూసేయండి. మరి నచ్చితే మీరు కూడా చేసుకోవచ్చు. గ్రేవీ చిక్కగా వస్తే మనం చపాతీ, పూరి, రైస్లోకి కమ్మగా తినేయచ్చు. ఫస్ట్ అయితే స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి కూడా వేసుకొని, ఇది వేడైనాక మనం రెండు టేబుల్ స్పూన్ల జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఒక రెండు మూడు పచ్చిమిర్చిని చిన్నగా కట్ చేసి వేసుకొని ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మంచిగా మగ్గితే మనకు గ్రేవీ అనేది చిక్కగా వస్తుంది. ఇది మగ్గినాక ఇందులోకి రెండు మూడు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని పచ్చివాసన లేకుండా ఒకసారి కలబెట్టుకోవాలి. ఇలా కలగలుపుకున్నాక ఇందులోకి చికెన్ యాడ్ చేసుకొని పోపు అంతా కలగలిసేలాగా ఈ చికెన్ మొత్తం కలగలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మూత పెట్టుకొని ఒక ఐదు పది నిమిషాలు మగ్గనివ్వాలి. మనకు చికెన్లోని వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. చికెన్ కూడా దాదాపుగా ఫిఫ్టీ పర్సెంట్ మగ్గిపోతుంది. ఇలా మగ్గినాక ఇందులోకి రుచికి సరిపడా కారం, అలాగే నేను ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల కన్నా కొంచెం ఎక్కువనే వేస్తున్నా స్పైసీగా ఉండాలని, రెండు టేబుల్ స్పూన్ల ధనియాల పౌడర్, ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, అలాగే రెండు టేబుల్ స్పూన్ల కొబ్బరి పౌడర్. మనకు కొబ్బరి పౌడర్ వేస్తే గ్రేవీ అనేది చిక్కగా వస్తుంది, రుచిగా ఉంటుంది. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు కూడా మొత్తం వేసుకొని చికెన్ అంతా కలగలిసేలాగా ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒకసారి కలగలుపుకోవాలి. ఇలా ఒకసారి నెమ్మదిగా కలగలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఈ ఉప్పు కారాలు అలాగే మసాలాలు మగ్గేలాగా ఒక రెండు నిమిషాలు మగ్గనివ్వాలి మూత పెట్టి. ఇలా మగ్గినాక ఇప్పుడు మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. మనం ఇంగ్రీడియంట్స్ వేసిన వెంటనే వాటర్ యాడ్ చేసుకుంటే మనకు గ్రేవీ అనేది చిక్కగా రాదు. అలాగే మనకు ఈ చికెన్కి అనేది ఉప్పు కారాలు పట్టదన్నమాట. అందుకని ఒక రెండు నిమిషాలు మగ్గిన తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటే మనకు గ్రేవీ అనేది చిక్కగా వస్తుంది, మనకు కర్రీ అనేది రుచిగా ఉంటుందన్నమాట. మూత పెట్టుకొని ఒకసారి మగ్గినాక ఐదు నిమిషాలు మగ్గిన తర్వాత ఇప్పుడు మనం కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని ఇలా నెమ్మదిగా కలిపేసుకొని ఒక రెండు నిమిషాల తర్వాత మనం దించేసుకుంటే కర్రీ అనేది రెడీ అయిపోయినట్టే. నచ్చితే మీరు కూడా వేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసేయండి నచ్చితే.